Jagtial పట్టణంలోని 41వ వార్డులో 25 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు డ్రైన్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. Jagtial పట్టణంలో అభివృద్ధి పనులు నాణ్యతతో జరుగుతున్నాయని ఆయన అన్నారు. నాణ్యత లేని రోడ్లు చేపడితే చర్యలు ఉంటాయని, 36 కోట్లతో అమృత్ కార్యక్రమంలో భాగంగా తాగునీటి పనులు జరుగుతున్నాయని, ప్రజల సహకారంతో పట్టణాభివృద్ధి సాధ్యమని అన్నారు. ముఖ్యమంత్రిని కోరగానే 70 కోట్ల నిధులు Jagtial పట్టణానికి మంజూరయ్యాయని, 50 కోట్లు పట్టణానికి, 20 కోట్లు విలీన ప్రాంతాలకు మంజూరైనట్లు ఆయన గుర్తు చేశారు. లేఅవుట్లు లేకుండా ఇంటి నిర్మాణాలు చేపట్టరాదని అన్నారు. Jagtial అభివృద్ధికి అధికారుల బాధ్యత కూడా ఉండాలని, పట్టణ పచ్చదనం, పారిశుద్ధ్యం, ప్రజల సహకారం తప్పనిసరిని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ municipal councillor Kappala Srikanth, AO Srinivas, AE Sharan, Balashankar, Raj Kumar Raju, మాజీ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి పదంలో మరి MLA గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలో పరుగులు తీస్తున్నది అనేది అందరికీ తెలిసే. మరి ఇది జిల్లా అయినందున సార్కు ఈ నియోజకవర్గంతో పాటు జిల్లా కేంద్రాన్ని కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ఒక క్లియర్ పిక్చర్ ఉన్నది అనేది కూడా సుస్పష్టం. దానికి అనుగుణంగా మరి జిల్లాకు ఏమేమైతే కావాలనో వాటన్నిటికీ సార్ దగ్గర ఒక బ్లూ ప్రింట్ మాదిరి ఒక యాక్షన్ ప్లాన్ ఉన్నది. దానికి అనుగుణంగానే వెళ్ళి మళ్ళీ ఇవాళ రెండవసారి ప్రజల అభిమానంతో ఆశీర్వాదంతో ఇవాళ MLA గారు మళ్ళీ మన ముందుకు సేవ చేయడానికి వచ్చారు. ఆ క్రమంలోనే మరి మన Jagtial మున్సిపల్ అలాగే Jagtial నియోజకవర్గంలో ఉన్నటువంటి రాయికల్ కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తున్నది అనేది సుస్పష్టంగా మనకు తెలియవస్తున్నది. ఈ సందర్భంగా మరి ఈ 100 రోజుల కార్యక్రమంలో భాగంగా మనము 2 జూన్ నుంచి సెప్టెంబర్ 9 వరకు ఒక యాక్షన్ ప్లాను సిడిఎంఏ గారు నిర్దేశించారు. దానికి అనుగుణంగా మరి ప్రతి వార్డులో తడి పొడి చెత్త గురించి అవగాహన కల్పించే కార్యక్రమం మరి మెప్మా సిబ్బందికి అప్పచెప్పడం ద్వారా మరి అందరికీ మేము అవగాహన కల్పిస్తున్నాము. మన మహిళా సోదరులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, తడి చెత్త పొడి చెత్తను క్రమానుగతంగా మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మా మెప్మా సిబ్బంది టీఎంసీ సిఓలు ఉన్నారు, అలాగే మా ఆర్పీలు ఉన్నారు. వారి ద్వారా ఇంకా అవగాహన కల్పించుకొని మన జగిత్యాలను అందమైన జగిత్యాలుగా మనము నిర్మాణం చేయడానికి మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
మనం జగిత్యాలలో 41వ వార్డులో 25 లక్షల వర్క్ చేసుకుంటున్నామండి. ఈ గడిచిన 5 ఏళ్లలో MLA గారి సహకారంతో నా 41వ వార్డులో 1,45,00,000 వరకు అభివృద్ధి మంజూరు చేయడం జరిగింది. దీనిలో 79 లక్షల వరకు కంప్లీట్ అయిందండి. ఇంకొక 69, 76 లక్షల వరకు కంప్లీట్ అయింది. ఇంకొక 66 లక్షల వరకు వర్క్ నడుస్తున్నాయి ఇప్పుడు. ఇందుకు సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మరియు ఈ 5 ఏళ్ల పదవీ కాలంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ వార్డులో 78 మందికి డబుల్ బెడ్రూమ్లు మా వచ్చినాయి సార్ మా వార్డులో, మీ మొత్తం మీ పనే సార్. మరియు 86 మందికి కళ్యాణ చెక్కులు పెంచడం జరిగింది. మరియు 78 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు గౌరవ ఎమ్మెల్యే ద్వారా ఇప్పించడం జరిగింది. ఎందుకు మరియు గౌరవ ఏ ఓవర్ సహకారంతో కూడా గౌరవ లేడీస్ స్వశక్తి సంఘాలకు కూడా బ్యాంకు లింకేజ్ ద్వారా ఆర్థిక సహాయం చేయడం జరిగింది సార్. ఇక్కడ మన స్వశక్తి గ్రూప్లో కూడా సార్ కూడా ఏవో గారు కూడా చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో. మరియు కొత్త మంజూరు రేషన్ కార్డు కూడా ఈ వార్డులో 86 మందికి ఇప్పించుకున్నాం సార్. మేము కొత్త రేషన్ కార్డ్స్ కూడా 86 మందికి ఇప్పించుకున్నాం సార్. ఇదంతా విత్ your help sir. మరియు ఈ 5 ఏళ్ల పదవీ కాలంలో నాకు వెన్నాడి సహకరించిన మన గౌరవ శాసనసభ్యులు Jagtial సంజయ్ కుమార్ సార్ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మున్సిపల్ అధికారులకు మరియు 41వ వార్డు ప్రజలకు మరియు ప్రత్యేకంగా గౌరవ ఏ చరణ్ గారు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో. నాకు తెలియకుండా సార్ ప్రతిసారి కూడా వచ్చి చెప్పారు. నా 41వ వార్డు సభ్యులకు మరియు మున్సిపల్ సిబ్బందికి మరియు నా తోటి మిత్ర బృందానికి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానండి. నాకు చాలా హెల్ప్ చేశారు అందరూ కూడా. ఈ 5 ఎమ్మెల్యే గారు కూడా నాకు తెలియకపోయినా చాలాసార్లు ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలి అని చెప్పి నాకు సహకారం చేశారు. అందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you sir.
మరి సంజయ్ అన్న గారు గతంలో కానీ ఇప్పుడే కానీ ఎప్పుడైనా తను అభివృద్ధికే ముందు పెద్దపీట వేస్తూ, మరి గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ అభివృద్ధి పనులకు చాలా వర్కులు చేశారు. ఈ ప్రాంతంలో టవర్ నుంచి మరి లడ్డు ఖాజా వరకు కానీ, టవర్ నుంచి గీతా భవన్ రోడ్ కానీ, అటు నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు కూడా తను ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తెల్లవారే ఆ రోడ్డు వేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ వాడకట్టుకు సంబంధించి ఇంకా లడ్డు ఖాజా నుంచి తీన్కాని వరకు కూడా మరి బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకున్నాం. అది కూడా అయిపోతుంది. అది మా ఇద్దరి వార్డులకు మధ్యలో ఉంటుంది ఆ రోడ్డు. అక్కడి నుంచి మళ్ళీ హజారీ మస్జిద్ వరకు, హజారీ కబ్రస్థాన్ వరకు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని మరి ఎమ్మెల్యే సంజయ్ గారి సహకారంతో మరి చాలా అభివృద్ధి చేసుకున్నాం. అంతకుముందు నట్టనడి సిటీ అయినటువంటి దానిలో కూడా సరిగా రోడ్లు సరిగా లేకుండే, మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాత బీటీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకానూ అభివృద్ధి పని జరుగుతున్నది. టవర్ కాన్ నుంచి తైసల్ చౌరస్తా వరకు కూడా మరి బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. సంజయ్ అన్న సహకారంతో మరి మేము ముందుకు వెళ్తూ మాకు ఈ 5 ఏళ్ళు కూడా సహకరించినందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
41 వార్డు. నేను ఇక్కడికి ఫస్ట్ నేను గతంలో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. తర్వాత మున్సిపల్లోకి వచ్చాను. మున్సిపల్లోకి వచ్చిన తర్వాత నాకు 41 వార్డు కేటాయించడం జరిగింది. ఇక్కడ 41 వార్డులో ప్రజలందరూ చాలా సహకరిస్తున్నారు. ఏ వర్క్ చేసినా అందరూ సహకరిస్తున్నారు. మీ సహకారానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ మన వార్డులో రేషన్ కార్డులు కావచ్చు, డైలీ రేషన్ కార్డులు అయితే చాలా మంజూరు చేయడం జరిగింది. ఇంకెవరికైనా వచ్చేటి ఉంటే వాటిని పరిశీలిస్తాం. మన వార్డులో డైలీ శానిటేషన్ వర్క్స్ మంచిగా జరుగుతున్నాయి. అంటే తడి చెత్త పొడి చెత్త పైన ఒక కొంచెం అవగాహన రావాలి ఇంకా ప్రజల్లో. ఏంటంటే మనం ఇప్పుడు మనకు ఏవో సార్ చెప్పారు తడి చెత్త పొడి చెత్త అని. మీరు ఏదైతే వెజిటేబుల్స్ వేస్ట్, ఫ్రూట్స్ వేస్ట్ ఏవైతే ఉంటాయో అవన్నీ తడి చెత్త బాక్స్లో వేయండి. అండ్ పొడి చెత్తలో ప్లాస్టిక్ కానీ ఇంకేమన్నా వాడి పారేసిన బ్రష్లు కానీ ఇంకా వగైరా ఐటమ్స్ అందులో వేయండి. హజార్డియస్ వేస్ట్ లైక్ టాబ్లెట్స్ కానీ చిన్నపిల్లల డైపర్లు కానీ అలాంటి హజార్డియస్ వేస్ట్లు వేసి సపరేట్ సపరేట్గా మా మున్సిపల్ సిబ్బందికి, మా పిఎస్ వర్కర్స్కి ఇవ్వండి. ఎమ్మెల్యే గారు సారి ప్రోత్సాహంతో, మన మున్సిపల్ కమిషనర్ మేడం గారి సూచనలతో మన వార్డు అభివృద్ధికై మేము అహర్నిశలు పాటుపడతాం. Thank you sir.
ఒకటే విషయం సంజయ్ అన్న, అభివృద్ధి అంటే ప్రతిరోజు నిరంతరం ప్రక్రియగా జరిగిపోతూ ఉంటుంది. ఏ ఒక్కరోజు చేసి వదిలేసేది కాదు అది. మనం ఉన్నన్ని రోజులు అది నిరంతరం చేసే ప్రక్రియ కాబట్టి ఇవాళ చేసేసాం కదా రేపు రెస్ట్ తీసుకుందాం అనేది ఏముండదు. ప్రతిరోజు మనకి ఎలా ఉన్నా ప్రజల కోసం నిరంతరం పనిచేయాలన్నదే రాజకీయ నాయకుడి లక్షణం కాబట్టి ఎప్పుడు కూడా ముందుకెళ్తూ పనిచేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా సరే ఆ డిపార్ట్మెంట్లకు నన్ను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది సంజయ్ అన్న. ఎందుకంటే కష్టం అంటే ఎట్లుంటుంది, ప్రతి ఒక్క ఆఫీసర్లతోటి కలిసి మనం నిధులు తీసుకొస్తే దానికి ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది నాకు కూడా చూపించడం జరుగుతుంది. సో మరి అట్లాగే అక్కడికి వెళ్ళి ఆ నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో నేను కూడా ఒక భాగస్వామ్యం చేస్తున్న సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఆ నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో Jagityal పట్టణంకి ఎన్ని నిధులు అవసరం, ఏ చేస్తే బాగుంటుంది, రోడ్లు ఎంత డ్యామేజ్ అయినాయి ప్రతి ఒక్కటి చూసుకుంటూ చేస్తూనే ఉన్నారు. మరి అట్లాగే సంజయ్ అన్న నిరంతరం ప్రక్రియలో ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. మన Jagityal పట్టణం అభివృద్ధి చెందాలి అని అంటే Jagityal ప్రజలు కూడా ఎంతగానో సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ వాటికి వెళ్ళినా కానీ ప్రజలకు ఒక అవగాహన అనేది కలిగిస్తున్నారు. తడి చెత్త పొడి చెత్త గురించి ప్రతిరోజు ఒక అవగాహన కలిగిస్తూనే ఉన్నారు. మున్సిపల్ సిబ్బంది గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు. సో దయచేసి ప్రజలు అక్కా చెల్లెళ్ళు ముందుగా అందరి విషయాన్ని అర్థం చేసుకొని మున్సిపల్ సిబ్బందికి సహకరించాలి. మీరందరూ సహకరిస్తేనే Jagityal అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇట్లాగే ప్రతిరోజు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్న సంజయ్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
41వ వార్డు అంటే ఎక్కడో కాదు, గడియారం కాడికెళ్ళి మొదలవుతుంది. నేను చిన్నప్పుడు పుట్టి పెరిగింది జర గడియారంకు గంగముఖం దిక్కు, ఇదేమో దక్షిణం దిక్కు ఉంటుంది. నేను చదువుకున్న వాడి ఈయన శివుని గుడి కాడ కర్ణాలో ఇల్లు అని ఉండే, ఆడికెళ్ళి ఈడి దానిక మా మనోహర్ సెట్ ఇంటి దానిక, అదేవిధంగా మా గౌడనలు రజకులు ఉండే వాడంతా కూడా వస్తుంది. ఈ ప్రాంతంలో ఇదివరకే మనం పురాణపేట మస్జిద్ కాడ కావచ్చు, పటోల్ ఇంటికాడ కావచ్చు, చాలా చోట్ల కూడా మనం మల్లపల్లి లక్ష్మి ఇంటికాడ ఈ రకంగా చాలా చోట్ల ఎన్నో రోడ్లు వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ రోడ్ వేసుకోబోతున్నాం. నేను ఎప్పుడో ప్రచారంకి వచ్చినప్పుడు లేకపోతే వచ్చినప్పుడు ఆ రోడ్డు కాడ కలవాటు సరిగా లేదు, అక్కడ నీళ్ళు ఆగిపోతున్నాయి, చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పారు. అది కూడా ఇప్పటికి కూడా నా దృష్టిలో ఉన్నది. రాగానే ఏ గారికి చెప్పినా చాలా డబ్బులు వచ్చినాయి, అది చేస్తాం. ఒక్కటి ప్రాంత మా అక్క చెల్లెళ్ళు పెద్దలు మీరందరూ కూడా ఇబ్బంది పడేది వర్షం వచ్చినప్పుడు నీళ్లు వెనుకకొచ్చేది ఈ సంధి. నేను కూడా సారగమ్మ సంధికి బాగా దగ్గర, ఇంతకుముందు చెప్పినా కదా, గడియారం కిడి దిక్కు ఈ సందులున్నాయి, గడియారం కవతల దిక్కు సారగమ్మ సంధి ఉంది. సారగమ్మ సంధిలో ఎప్పుడైనా చిన్నప్పుడు నేను పోతే వాన పడితే కొట్టుకపోతున్నా అనిపిస్తుండే. మొన్న బ్రాహ్మణ వాడ కట్టకపోతే బ్రాహ్మణులు చెప్తున్నారు చచ్చిపోయిన పందులు ఇళ్ళలో కొట్టుకొస్తుండేది. కానీ ఈనాడు అటువంటి పరిస్థితి లేదు. మీరు పోయి చూడు ఆ సారగమ్మ సంధి బ్రాహ్మణ వాడకట్టుకు మంచిగా రోడ్డు పెద్దగా చేసి మంచిగా మోరి కట్టినాం. మీ అందరి అభిమానంతో నేను గెలిచినాక నా కర్మకు కరోనా వచ్చాయి, అందరి కర్మకు. అదైనాక ఎలక్షన్లు మళ్ళీ గెలిచాం, ప్రభుత్వం మారింది. మారినాక కొన్ని రోజులు డీలా పడ్డాం. అటనక ముఖ్యమంత్రి గారితో ఉన్న మంత్రులతో ఉన్న కొద్ది గొప్ప పరిచయంతో ప్రభుత్వంతో ఉంటే పనులైతే నా ఆలోచనతోటి నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్నా. ఆ పని చేసినప్పుడు ఒక మా వాళ్ళ మాట అన్నోళ్ళు ఉన్నారు, కానీ పని చేసుకుంటూ పోతే ఇప్పుడు సంతృప్తి అనిపిస్తా ఉంది. మరి వాడలో ఇది పెద్ద సమస్య. మా ఏఈ గారికి అదే చెప్తా ఉన్నా, ఎట్లయితే ఇదే ఏఈ గారు సారగమ్మ సంధిని ఎట్లయితే మంచిగా చేసి ఇళ్ళకి నీళ్ళు రాకుండా చేసిండో అట్లనే ఆ కల్వర్టు అవన్నీ చేసి మనం ఈ రోడ్డు మంచిగా ఎత్తైనాక సైడ్ డ్రైన్ కూడా మంచి కట్టుకొని మోరి మీద బిల్లు వేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికోసం తక్కువకు తక్కువ కాకుండా 1 కోటి రూపాయల నిధులు మనం మంజూరు చేసుకుందాం ఈ వాడకట్టు మొత్తం కంత కలిపి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నేను రాజకీయాలకు వచ్చి గెలిచినాక నా మాట మీదకి వెళ్ళి నేను చెప్పిన కౌన్సిలర్లు బాగా మందిని గెలిపించాను.
గెలిపించినప్పుడు నేను మా కౌన్సిలర్ తమ్ముళ్ళకి చెప్తుండే, మీరు ఎక్కడ రంది పడద్దు శ్రీకాంత్ అంటే, ఇక్కడ శ్రీకాంత్ కాబట్టి అంతటా చెప్తుండే, పిట్ట ధర్మరాజు అక్కడ ధర్మరాజుకు, సీను అక్కడ సీనుకు, నీకంటే ముందటి కౌన్సిలర్లు ఎన్ని పనులు చేసిండ్రో అంతకంటే డబల్ నిధులు నీకు ఇవ్వకపోతే నేనే పోటీ చేయని చెప్తున్నాడు. డబల్ కాదు కదా, 4 అంతలు నిధులు ఇప్పించిన. ఇక పనులు అవుట్లా కొద్దిగా నడిలో ఏడాది అర్థం కరోనా వచ్చి 2 ఏళ్ళు అంతా ఆగిపోయినాయి. అటనికి ఎలక్షన్లు, ప్రభుత్వం బోర్డు, ఇప్పుడు మళ్ళీ కూడా అద్భుతంగా మొదలవుతాయి. ఇట్లనే మీరు ఎట్లయితే నన్ను నమ్మకంతో గెలిపించారు. చుట్టుపక్కల నేను ఏ పార్టీకి అయితే ఉంటున్నా అప్పుడు కారు గుర్తు మీద ఉంటే అప్పుడు చాలా మంది ఓడిపోయారు, నేను నన్ను గెలిపించాను. ఎందుకంటే వ్యక్తిగతంగా కూడా నన్ను చూసింది, నా వాళ్ళని గెలిపించారు నేను చెప్పిన వాళ్ళని. అప్పుడు మళ్ళీ కూడా దయచేసి సహకరించండి, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, నిధులు తీసుకొచ్చినాం. జగిత్యాల పట్టణానికి మళ్ళా అదనంగా 50 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాం. 50 కోట్ల రూపాయలు. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు 77 కుటుంబాలు ఇటుకెళ్ళి డబల్ బెడ్రూమ్ పోయినాయి, ఇంకా 20-25 పోతాయి. 800 ఇండ్లు ఖాళీ ఉన్నాయి, 800 ఇండ్లు ఖాళీ ఉన్నాయి, పోతాయి. అక్కడికి 20 కోట్లు తీసుకొచ్చినాం. అక్కడ దవాఖాన కావాలి, బడి కావాలి, రోడ్డు కావాలి. మాటలు చెప్తే కాగితాలు రాస్తే కావు పనులు, తిరగాలి, తీసుకురావాలి. మరి నిధులు తీసుకొచ్చినాం. మా శరణ్ ఏఈ గారు వెనుకనే ఉన్నారు, ప్రపోజల్స్ పంపిస్తున్నాం. ఖచ్చితంగా ఎట్లయితే ఇప్పుడు నిధులు వచ్చి జగిత్యాల మంచి అభివృద్ధి అవుతుందో మీ అందరూ ఆ అభివృద్ధిని చూసి నన్ను గెలిపించారు, మంచిగా చేసుకుందామని చెప్పి కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అభివృద్ధి అంటారా, అది ఎప్పుడు జరిగేదే, జరుగుతుంది. దాంట్లో మీరే నన్ను గెలిపించిన వాళ్ళు, మీరందరూ నన్ను గెలిపించారు. గెలిపించినందుకు ఇలా ధైర్యంగా చెప్తున్నా. అప్పుడప్పుడు చెప్తుంటారు, ఏ వాళ్ళు ఇచ్చిండ్రు వీళ్ళు ఇచ్చారు. అవు, ఆ డబల్ బెడ్రూమ్ ప్రారంభించిన వాళ్ళు, భూమి పూజ చేసిన వాళ్ళు మరి సిరిసిల్ల కాడ ఇచ్చిర్రా 4000 ఇళ్ళు అని నేను అడుగుతున్నా. మరి ఆడెందుకు ఇవ్వాలి? ఆడ 1000 ఇళ్ళు కూడా పంచలేకపోయారు, 1000 ఇండ్లు పంచలేకపోయారు. ఇవాళ 3666 ఇండ్లు పంచినాం, ఇంక 800 ఇండ్లు పంచుతున్నాయి. అంటే నిజాయితీ ఉన్నాం. 3666 ఇండ్లు పంచితే 722 వల్ల వచ్చినాం. అలా తప్పుడు కాగితాలు పెట్టి ఇండ్లు తీసుకుంటే 60 మంది క్యాన్సిల్ చేయించిన. ఎందుకంటే ఎక్కడ కూడా నేను పైరవీలకు పోలే, పేదోళ్ళకి వచ్చినాయి. మా నారాయణకు రాలే, శ్రీకాంత్కు రాలే, నాకు రాలే, పేదోళ్ళకి వచ్చినాయి. రేపు కూడా మళ్ళీ పేదోళ్ళకి ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపటి నాడు జగిత్యాల బైపాస్ రోడ్డు శంకులపల్లె విద్యానగర్కు నీళ్ల కరువు లేకుండా 15 లక్షల లీటర్ల ట్యాంకు మంజూరు చేయించడమే కాదు, టెండర్ కూడా అయిపోయింది, కాంట్రాక్టర్ రెడీ ఉన్నాడు. స్థలం ప్రాబ్లం ఉంటే ఇగో స్థలం కూడా పర్మిషన్ తీసుకొచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ జగిత్యాల ఆ ప్రాంత ప్రజలకు తెలిసే విధంగా మా మీడియా మిత్రులు, మా నరేష్ అయితే అదే ప్రాంతం వాళ్ళు అందరూ కూడా తెలిసే విధంగా చూడాల్సిందిగా కోరుతూ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు జగిత్యాల పట్టణంలోని 41వ వార్డులో పాత సిద్ధార్థ స్కూల్ అంటారు, లేదా పోస్ట్ ఆఫీస్ పక్క గల్లీ అని కూడా అంటారు చాలా మంది. ఇక్కడ నుండి పురాన్పేట మస్జిద్ వరకు రోడ్డు ఉంది. ఇక్కడ చాలా వ్యాపార కేంద్రాలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్య ఉన్న సందర్భంలో ఆ డ్రైనేజ్ సమస్య తీరాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. గతంలో కూడా ఇక్కడ 30 లక్షలతోటి బీటీ రోడ్ వేయడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ ఒక కల్వర్టు, అదేవిధంగా ట్రైన్ రెండు చోట్ల వేస్తున్న సందర్భంలో ఈ ప్రాంత వ్యాపారస్తులు కావచ్చు, ప్రజలను కోరుతున్నా మీ మీడియా ద్వారా ఎంత వెనుక జరిగి కట్టుకుంటే మనకు రేపటి నాడు లారీలు పోయినా అవి పోయినా మనకి ఇబ్బంది ఉండదు, స్లాబ్ వేస్తాం. నేను నాది ఉదాహరణ ఇస్తున్నాను కాదు, నా హాస్పిటల్ ఉన్న సంధిలో చాలా దవాఖాలు కూడా ఉన్నాయి. నా తోటి డాక్టర్లే కావచ్చు, ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళు కావచ్చు, సహకరిస్తే మొన్న మొత్తం కూడా గద్దెలు కూలగొట్టి కొత్త ట్రైన్ కట్టడం జరిగింది. లేకపోతే గతంలో లాగా అట్లనే వదిలేస్తే మనందరికీ తెలుసు, పాత ట్రైన్లు మామూలు రాళ్లతో కట్టినాయి, పందికొక్కులు పోయి పాడు చేసినాయి. ఇక్కడ కూడా ఇప్పుడు చూస్తే ఇక్కడ అంతా కూడా షాపుల్ని మొత్తం ఎక్కడికక్కడ మోరి కూలిపోయి ఉన్నది. చిన్న వర్షం వచ్చినా ఆ నీళ్ళన్నీ రోడ్డు మీదకి వస్తాయి. అది అనారోగ్యానికి పాలవుతాం మనం, రోగాలు వస్తాయి. రెండవది, రోడ్ ఇంటి ముందట షాప్ ముందట దుర్గంధం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంత వ్యాపారస్తులను, పైన ఇండ్లల్లో ఉండే వాళ్ళను నేను దయచేసి మీడియా ద్వారా ఏదైతే పోస్ట్ ఆఫీస్ పక్కకి వెళ్ళి అంటారో, లేదా టవర్ దగ్గర నుంచి పురాణపేట మస్జిద్ పోయే ఈ గల్లీ ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా, తప్పకుండా దయచేసి ట్రైన్ వెనుక కట్టే విధంగా అవకాశం ఇవ్వండి. ప్రజల సహకారం ఉంటేనే పట్టణం అభివృద్ధి అవుతుంది. నిధులు తేవడం మా వంతు అయితే ఆ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ సహకరించాల్సిన బాధ్యత అటు ప్రజలది, ఇటు మా అధికారులు కూడా దాన్ని సమన్వయం చేసి వాళ్ళని ఒప్పియాల్సిందే కోరుతున్నా.